డౌనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద హిజ్రా అనుమానాస్పద మృతి. అల్లూరి జిల్లా Koyyuru మండలంలోని డౌనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద అనుమానాస్పదంగా హిజ్రా ఆకాంక్ష మృతి చెందింది. కడుపు నొప్పితో ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శుక్రవారం ఉదయం పది పదకొండు గంటల సమయంలో హాస్పిటల్కి వచ్చినట్లు స్టాఫ్ నర్స్ తెలిపారు. అయితే రేంటాక్ ఇంజెక్షన్ ఇచ్చి టాబ్లెట్లు కూడా ఇచ్చి పంపించినట్లు చెప్పారు. ఇంజెక్షన్ అయితే రేంటాక్ ఇచ్చారు, కానీ ఏ టాబ్లెట్లు ఇచ్చారో మాత్రం స్టాఫ్ నర్స్కే తెలియని వైనం ఇక్కడ బట్టబయలు అయింది. శుక్రవారం ఉదయం పది పదకొండు గంటల సమయంలో ఇంజెక్షన్ చేస్తే మరుసటి రోజు ఉదయం ఐదున్నర గంటల సమయంలో హాస్పిటల్ ఆవరణలో మరణించి విగతజీవిగా కనబడింది. అయితే హాస్పిటల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఇలా జరిగిందా, లేదా వైద్యం వికటించి మృతి చెందిందా, ఎక్స్పైరీ అయిపోయిన ఇంజెక్షన్ చేస్తే మరణించి ఉంటుందా, లేదా ఎవరైనా చంపి హాస్పిటల్ ఆవరణ ముందు పడేసి ఉంటారా, మళ్లీ కడుపునొప్పితో హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ డోర్స్ క్లోజ్ చేసి ఉండి ఉండొచ్చా, అందువల్లనే ట్రీట్మెంట్ అందక చనిపోయి ఉండొచ్చా అనే అనుమానాలకు తావిస్తోంది. ఉదయం ఐదున్నర గంటల ప్రాంతంలో హాస్పిటల్లో పనిచేసే staff nurse Hemalatha, watchman Satish ఆ మృతదేహాన్ని చూసి డాక్టర్ లలితకు ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చామని తెలిపారు. స్టాఫ్ నర్స్ హేమలత మృతదేహం వద్దకు వెళ్లి చూసేసరికి హిజ్రా ఒంటిపై చీర తీసేసి పక్కకు పడి ఉందని, లంగా కూడా థైస్ వరకు తేలిపోయి ఉందని ఆమె తెలిపారు. మృతదేహం అలా ఉందంటే ఏం జరిగి ఉంటుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. విషయాన్ని తెలుసుకున్న Koyyuru C I Venkataramana, S I Kishore Varma సంఘటనా స్థలానికి వెళ్లి ఎంక్వైరీ చేసి పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈ మృతికి గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
మార్నింగ్ ఇప్పుడు అక్కడ డెడ్ బాడీ చూసారు కదా, ఎవరు చూసారండి ఫస్ట్?
నేను వాచ్మెన్ చూశాను సార్.
మీరు వాచ్మెన్. బాడీని అట్లా మీరు చూసేటప్పటికి ఎలా ఉందండి బాడీ?
ఒంటి మీద అయితే చీర లేదు సార్, చీర అది పక్కన పడిపోయి ఉంది. లంగా వచ్చేసి జస్ట్ తొడల మీద ఉందండి అంతే.
థైస్ మీద.
టైస్ మీద.
ఆహా. మీరు అక్కడ సస్పెక్ట్ చేసింది ఏమైనా ఉందండి అక్కడ?
పల్స్ అంటే పడిపోయి ఉన్నాడు కదా అని వెళ్ళాను సార్. వెళ్ళి పల్స్ ఆక్సిమీటర్ పెట్టి చూశాను సార్. పల్స్ కానీ రెస్పిరేషన్ కానీ ఏం లేదు సార్. కానీ.